Tollywood star hero, global star Ram Charan ఇటీవలే గేమ్ చేంజర్తో మన ముందుకొచ్చారు. ఈ సినిమా మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. ఇక ఈ సినిమా తర్వాత అదిరిపోయే లెవెల్లో ఆయన తదుపరి సినిమాపై అంచనాలు పెరిగిపోయాయి. రామ్ చరణ్ బుచ్చిబాబు దర్శకత్వంలో ఒక సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఆ సినిమా పేరు పెద్ది. ఇటీవలే రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా యొక్క ఫస్ట్ లుక్ పోస్టర్ అలాగే టైటిల్ రివీల్ చేసిన విషయం తెలిసిందే. ఇటీవలే శ్రీరామనవమి సందర్భంగా ఈ సినిమా నుండి ఫస్ట్ షాట్ గ్లిమ్స్ రిలీజ్ అయితే అది ఆద్యంతం ఆకట్టుకుంటోంది. మరోవైపు సినీ సెలబ్రిటీలు చాలామంది ఈ గ్లిమ్స్పై స్పందిస్తూ ఉండగా తాజాగా తమిళ డైరెక్టర్ శంకర్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan నాకు ఇష్టమైన హీరో. ఈరోజు ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబుతో ఆయన చేసిన peddi glimpse నేను లేటెస్ట్గా చూశాను. చాలా అంటే చాలా బాగుంది. రాబోయే రోజుల్లో ఈ సినిమా అద్భుత ఘన విజయం సాధించబోతోంది. నిన్ను విమర్శించిన వారికి ఒక్క షార్ట్ వీడియోతో ఏటో చూపించావు రామ్ చరణ్, గ్రేట్ చరణ్ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట డైరెక్టర్ శంకర్ గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan నటిస్తున్న ఈ పెద్ది మూవీలో బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. Talented music director AR Rahman ఈ సినిమాకి సంగీతం అందిస్తున్నారు. ముఖ్యంగా ఇటీవల రిలీజ్ అయిన గ్లిమ్స్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగా అందించారు ఏఆర్ రెహమాన్ గారు.